తెలుగులో హీరోయిన్ గా లాంచ్ అయిన తమిళంలో కొన్ని సినిమాలతో నటిగా గుర్తింపు తెచ్చుకున్న sriya reddy ఆ తర్వాత విశాల్ సోదరుడు విక్రమ్ ని పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమై ఫ్యామిలీ ఉమెన్ అయింది. చంద్ర సిద్ధార్థ దర్శకత్వంలో రాజా హీరోగా రెండు వేల మూడులో వచ్చిన అప్పుడప్పుడు అనే సినిమాతో sriya reddy హీరోయిన్ అయింది. కానీ ఆ సినిమా సరైన రిజల్ట్ అందుకోకపోవడంతో తమిళ్ వైపు చూసింది. తమిళంలో పలు సినిమాలు చేసిన పొగరు అనే సినిమా ఆమెకు మంచి గుర్తింపు తెచ్చింది. ఇక సినిమాలకు దూరమైపోయిన ఆమె మళ్లీ మొన్నీ మధ్య సుడల్ అనే వెబ్ సిరీస్ తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అలాగే రిలీజ్ అయిన పాన్ ఇండియా మూవీ సలార్ లో sriya reddy జగపతి బాబు కూతురుగా ప్రాధాన్యత ఉన్న పాత్రలో నటించి ఆమె నటనకు గాను మంచి మార్కులు కొట్టేసింది. అంతేకాదు, సలార్ రెండో భాగంలో ఈమెకు మరింత ఇంపార్టెన్స్ ఉండబోతుందని అంటున్నారు. సలార్ తర్వాత sriya reddy చేస్తున్న మరో తెలుగు cinema O G. Power star pawan kalyan నటిస్తున్న ఈ గ్యాంగ్స్టర్ డ్రామాలో డైరెక్టర్ సుజిత్ తనకు మంచి స్కోప్ ఉన్న పాత్ర ఇచ్చాడని ఆమె అంటోంది. ఇక తాజాగా మీడియాతో ముచ్చటించిన ఆమె తనకు కావాల్సిన హై మూమెంట్ పొగరు సినిమాతో రావడం వలన తాను సినిమాలు ఇక వద్దు అనుకున్నానని ఆమె చెప్పుకొచ్చింది. ఇప్పుడు అదే రిపీట్ అవుతూ సలార్ మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చిందని ఆమె అన్నారు. ఓజీ కూడా అంతకు మించి ఉంటుందని, ఇక చాలు అని తనకు అనిపిస్తే ఆ సినిమా తర్వాత సినిమాలకు రిటైర్మెంట్ కూడా ప్రకటిస్తా అని ఆమె చెప్పుకొచ్చింది.